వంశావళి లేని. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము మొదటి నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవితకాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడునైయుండి దేవుని కుమారుని పోలియున్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము మూడవ వచనం. పాత నిబంధన గ్రంథంలో మెల్కీసెదెకు వంశావళి రాయబడి లేదు. ఇది ప్రాధాన్యత గలది, ఎందుకంటే యాజకులు వారి పూర్వీకులెవరో రుజువు చేయగలిగి ఉండడం ప్రాముఖ్యమై ఉండేది. ఇక్కడ హెబ్రీ గ్రంథకర్త మౌనం ఆధారంగా ఓ వాదన చేస్తున్నాడు. అయితే అది చెల్లుబాటు అయ్యేదే. మెల్కీసెదెకు ఒక దేవదూతో లేక పాత నిబంధనలో ప్రత్యక్షమైన యేసుక్రీస్తో కాదు. అతడు నిజమైన పట్టణంలో ఉన్న ఓ నిజమైన రాజు, నిజమైన యాజకుడు. కానీ రాయబడిన దాని ప్రకారం అతడు పుట్టలేదు, చనిపోనూ లేదు. ఈ విధంగా అతడు ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యం. యేసుక్రీస్తు చనిపోయినప్పటికీ కల్వరి అంతం కాదు, ఎందుకంటే ఆయన మృతులలో నుండి లేచాడు. మెల్కీసెదెకు మరణం గురించిన వృత్తాంతం లేదు గనుక రాయబడిన దాని ప్రకారమైతే మెల్కీసెదెకు ఇంకా రాజుగా, యాజకునిగా సేవ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఆయన దేవుని నిత్యుడైన కుమారుని వలె ఉన్న మరో విధానం ఇది. ఇక్కడ అన్వయం స్పష్టం. అహరోను గాని అతని వారసుల్లో ఏ ఒక్కరూ గాని వంశావళి లేనివారుగా చెప్పుకోలేరు. వారికి ఓ నిత్యమైన పరిచర్య ఉందని కూడా చెప్పుకోలేరు. అలాగే యేసుక్రీస్తులా వారు రాజులు, యాజకులు రెండు అని కూడా చెప్పుకోలేరు. లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఒకవేళ మీ తల్లి తండ్రి ఎవరో తెలిసి ఉండకపోతే మీ జీవితం ఎలా వేరేగా ఉండేది? ఏ పనులు మీరు భిన్నంగా చేస్తారు? ఆమెన్.